నేను సొంత డబ్బులతో అయితే నేనైతే చేయలేదు. చాలా మంది ఇంతలో వేస్తా ఉన్నారు, సొంత డబ్బులతో చేస్తా ఉన్నారు, యాడ నుంచి వస్తుంది, ఏం వస్తుంది అనేసి. సొంత డబ్బులతో అంతే చేయలేదు. ప్రతి ఒక్కరు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ మా ఫ్రెండ్స్లు ఉన్నారు, అందరూ సహకరించినాము. మేము ఈ ఊరు సరుకుల ఇందిరమ్మ కాలనీ నుంచి కూడా వాళ్ళ వల్ల అయింది 100 కానీ 500 కానీ 200 కానీ వాళ్ళ వల్ల అయింది డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చినారు. డొనేషన్ పోయి బుక్ ఎత్తుకొని పోయి రాసుకొని వచ్చి అన్నీ చేసుకొని చేస్తా ఉన్నాము. మేము తప్పుదారులు అయితే అమ్మని వచ్చి ఇచ్చేసేదానికైతే ముందుగా అయితే రాలేదు. అమ్మకు నేను 10 రూపాయలు సంపాదిస్తే అమ్మకు 2 రూపాయలు పెట్టినాను, నేను 8 రూపాయలు పెట్టుకున్నాను. మాకు చాలా గలీజ్గా ఉండింది. రెండేళ్ళ ముందు అయితే చాలా గలీజ్గా ఉండింది, అంతా ఈడే గలీజ్ గలీజ్ చేస్తా అన్నారు. సరే గుడి ఉంది, అమ్మకు ఒక బందోబస్తు చేయాలనేసి అందరూ ముందడుగు వేసుకొని అప్పో సప్పో చేసి అందరూ చేస్తా ఉన్నాము. అందరూ అప్పులు చేసినారు, వాళ్ళ వల్ల అయిన సాయం కమిటీ మెంబర్లు కూడా వాళ్ళ వల్ల అయిన సాయం వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. అప్పులు చేసినాము, చేస్తా ఉన్నాము. సొంత డబ్బులతో అయితే మాత్రము ఖచ్చితంగా చేయలేదు ఎవరు.
దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నాము. అప్పటి నుంచి కూడా మాకు గుడి కట్టాలా ఇక్కడ అందరూ భక్తులు అడిగిన దానివల్ల మేము ప్రతి ఒక్కరి దగ్గర 10 రూపాయల కాడ నుంచి డొనేషన్ వసూలు చేసి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ మేము గుడి కట్టుకొని జాతరలు జరుపుకుంటున్నాము. ఉంటూ మురుగన్న గారు నేను ఉన్నాను మీ వెనకాల, మీ అందరూ ముందుకు ఉండండి, అందరూ కలిసి చేద్దామంటే చేసుకుంటూ ఇంతవరకు ఇలా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా
ఏ రెడీ పడరా. ఒక ప్లేట్ ఎత్తుకో, ఒక ప్లేట్ ఎత్తుకో.
రా రా, ఈ పక్క రా, ఈ పక్క రా. దాని కింద పెట్టుకోమా అవి. కవరా తీసుకో, ఇంకో తట్టు తీసుకో, ఇంకో రెండు తట్టలు తీసుకో, ఇంకో రెండు తట్టు తీసుకోయా.
అన్నదానమా?
ఏం సిగ్గుపడతా? కొత్త పెళ్ళి కొడుకు ఏమే పెట్ట. చాలా ఏమ్మా?
కోడళ్ళు రారు బా.
ఆ ఊరికి పంపిస్తావా?
లేదు, ఇంటికి
సరేలే పంపించు. చాలా.
దీంట్లో.
ఇంకో ప్లేట్ ఇయ్యి బాబాజీ, ఇంకో ప్లేట్ ఇయ్యి.
ఏం తేజ, బాగున్నావా?
ఇరు ఇరు, కొంచెం ఇరు. చాలానా?
దండి.
అక్కడ రెండు ప్లేట్ పెట్టుకోండి కదా, ప్లేట్ ఇస్తారు కావాలంటే తీసుకోండి. ఈ బా వాళ్ళ ప్లేట్ అడిగే వాళ్ళకి ఈ ఇంకో రెండు ప్లేట్లు.
వాళ్ళు చూడాలి, ఇన్ని ఎత్తుకుండేది వాళ్ళు ప్లేట్లు ఎత్తి పెట్టుకుంటే ఏం పట్టుకుండేది?
ఉన్నారు, ప్లేట్లు తీసేసుకోమ్మా, ప్లేట్లు తీసేసుకో.
ఉండు ఉండు అన్న.
అట్లా ఉండదు, పల్చగా ఉంది ప్లేట్.
మో అయ్యో మో మో రామా.
అవునా?
ఒక నిమిషం.
చాలమ్మా, ప్లేట్లు తీసుకోమ్మా, ప్లేట్లు తీసి మూసుకోమ్మా.
మో.
మూడున్నర ఇస్తామక్క.
ఇగో అక్క కంటే ఒక ప్లేట్ ఇవ్వు. పోక.
ఇల్లమ్మా తీసుకో, ఇంకో ప్లేట్ తీసుకో, రెండుగా తీసుకోమ్మా. ఉండదు ప్లేట్, పోయే లోపల పడిపోతుంది.
కింద పోయకుండా ఎత్తుకోండమ్మా.
రాని. మళ్ళీ వస్తావంటే ఇంకో ప్లేట్ తీసుకో. మళ్ళీ ఇంకో వస్తావా? సరేలే రా. ప్లేట్లు తీసుకోమ్మా, ప్లేట్లు తీసి మూసుకోమ్మా.
మో.
ఇల్లమ్మా, తీసుకో, ఇంకో ప్లేట్ తీసుకో, రెండుగా తీసుకోమ్మా. ఉండదు ప్లేట్, పోయే లోపల పడిపోతుంది. అందరికీ నమస్కారం. నా పేరు మురుగన్. మా ఊరు సొంతూరు క్రిష్ణగిరి పక్కల బరుగురు. నేను ఇక్కడ బతుకునే దానికోసం వచ్చినాను పలమనేరుకి. నేను దాదాపు వచ్చి 22 ఏండ్లు అయింది. 22 ఏండ్లు అయినాక 18 ఏళ్ళ ముందు గంటావూరుకి వచ్చినాను. 18 సంవత్సరాలు గంటావూరులో ఉన్నాను. నాకు ఈ గుడి ఓ 12-13 ఏండ్ల ముందు నాకు ఈ గుడి తెలుసు. అన్నోళ్ళంతా, నేను అప్పుడు బేకరీ పెట్టుకున్నాను. అన్నోళ్ళు మేమంతా ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఆ రోజే 13 ఏండ్ల ముందే నేను చెప్పినాను, నా మనకి తెలిసిన వాళ్ళు ఉండారు, బయట పోతాంనా, డొనేషన్ చేసుకొస్తాము, దీన్ని ఏదో మన ఊరి కోసం మనం అభివృద్ధి చేస్తాంనా అనేసి చెప్పినాము. అన్న సరే అని చెప్పినాడు. ఏదో నేను కొంచెం ఎక్కువ లాస్ అయిపోయిన వల్ల నేను ఈ ఊరు లేకుండా బయట వెళ్ళిపోయినాను. కానీ ఆ రోజు పోయినప్పుడు నేను మొక్కుని పోయినా బయట నుంచి, మా ఇది నేను నీకు చేస్తామని చెప్పినాను, ఇది నేనే చేయాలా, నాకు అవకాశం ఇయ్యని చెప్పి నేను మొక్కుని పోయినాను. బయట పోయినాను, కష్టపడినాను, ఏదో అమ్మ దయ్యాలా ఏదో నేను సంపాదించుకున్నాను, బాగుండింది. సంపాదించి ఏదో నేను ఇల్లు వాకిళ్ళు నాకేం కావాలో నేను చేసుకుని, మిగిలిన అమ్మకు నేను 10 రూపాయలు సంపాదిస్తే అమ్మకు 2 రూపాయలు పెట్టినాను, నేను 8 రూపాయలు పెట్టుకున్నాను. మా ఫ్రెండ్స్ సహకారంతో తమిళనాడు, కర్ణాటక, కేరళలో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి నేను అడిగినాను, ఇట్లా గుడి కడతానని, ఏదో మీ వల్ల అయిన కాడికి మీరు సహకరించండి, ఇయ్యండి అంటే వాళ్ళు ముందు వచ్చి అందరూ ఇచ్చినారు, సహకరించినారు. సహకరించినారు కాబట్టి నేను ఇంత ఇది చేసేదానికి అవుతుంది. నేను సొంత డబ్బులతో అయితే నేనైతే చేయలేదు. చాలా మంది ఇంతలు వేస్తూ ఉన్నారు, సొంత డబ్బులతో చేస్తూ ఉన్నారు, యాడ నుంచి వస్తుంది ఏం వస్తుంది అనేసి. సొంత డబ్బులతో అంతే చేయలేదు. ప్రతి ఒక్కరు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ మా ఫ్రెండ్స్లు ఉన్నారు, అందరూ సహకరించినాము. మేము ఈ ఊరు సరుకుల ఇందిరమ్మ కాలనీ నుంచి కూడా వాళ్ళ వల్ల అయింది 100 కానీ 500 కానీ 200 కానీ వాళ్ళ వల్ల అయింది డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చినారు. డొనేషన్ పోయి బుక్ ఎత్తుకొని పోయి రాసుకొని వచ్చి అన్నీ చేసుకొని చేస్తా ఉన్నాము. మేము తప్పుదారులు అయితే అమ్మని వచ్చి ఇచ్చేసేదానికైతే ముందుగా అయితే రాలేదు. దీని మీద ఎవరు మీరు తప్పుగా ఏమి అనుకోవద్దండి. అమ్మకు సేవలు చేయాలా, సేవ చేయాలనేసి మా కమిటీ మెంబర్లు అందరూ ముందడుగు వేసుకొని అమ్మ కోసం సేవ చేయాలని అందరూ తిరుగుతున్నాము, అందరూ బాధపడుతున్నాము. ఏదో మనము ఈ చాలా గలీజ్గా ఉండింది రెండేళ్ళ ముందు అయితే చాలా గలీజ్గా ఉండింది, అంతా ఈడే గలీజ్ గలీజ్ చేస్తా అన్నారు. సరే గుడి ఉంది, అమ్మకు ఒక బందోబస్తు చేయాలనేసి అందరూ ముందడుగు వేసుకొని అప్పో సప్పో చేసి అందరూ చేస్తా ఉన్నాము. అందరూ అప్పులు చేసినారు, వాళ్ళ వల్ల అయిన సాయం కమిటీ మెంబర్లు కూడా వాళ్ళ వల్ల అయిన సాయం వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. అప్పులు చేసినాము, చేస్తా ఉన్నాము. సొంత డబ్బులతో అయితే మాత్రము ఖచ్చితంగా చేయలేదు. ఎవరు తప్పుదారు అయితే పట్టించొద్దండి, మేము అలాంటి వాళ్ళు కాదు.
నా పేరు మార్కొండయ్య. నేను ఎస్టీ సంఘం ప్రెసిడెంటు. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నాము. అప్పటి నుంచి కూడా మాకు గుడి కట్టాలా ఇక్కడ అందరూ భక్తులు అడిగిన దానివల్ల మేము ప్రతి ఒక్కరి దగ్గర 10 రూపాయల కాడ నుంచి డొనేషన్ వసూలు చేసి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ మేము గుడి కట్టుకొని జాతరలు జరుపుకుంటున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ గుడికి వస్తున్నారు, 10 రూపాయలు సాయం చేస్తున్నారు. దాతలు బియ్యము, పప్పు, ఆయిల్ లాంటివి ఇస్తున్నారు. ఇంకా కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. దీన్ని 20% నుండి 60% వరకు మీడియా మిత్రుల సహాయంతో పబ్లిసిటీ చేసి మాకు అన్నీ అందేలాగా చేస్తున్నారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా కమిటీ సభ్యులకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మురుగన్న గారు నేను ఉన్నాను మీ వెనకాల, మీ అందరూ ముందుకు ఉండండి, అందరూ కలిసి చేద్దామంటే చేసుకుంటూ ఇంతవరకు ఇలా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా ఉండే భక్తులు కూడా ముందుకు వచ్చి మాకు సాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
பேர் ஸ்ரீ யோகி சாதுராம் சுவாமி, தமிழ்நாட்டிலேருந்து வரேன் நான். சேர்மன் முருகனோட ஃப்ரெண்டு. திருப்பதி கங்கம்மா கோயிலுக்கு வந்து நாங்கள் அடிக்கடி வந்து பார்ப்போம். பார்க்கும்போது ரொம்ப பாழடைஞ்ச மாதிரி இருந்தது கோயில். டெவலப் பண்ணணும்னு சொல்லிட்டு பேசிகிட்டு இருக்கும்போது சரி செய்யலாம்னு சொல்லிட்டு நானும் வந்து தமிழ்நாட்டில் இருந்து எனக்கு தெரிஞ்ச நண்பர்கள் மூலமாக ஒரு 10 லட்ச ரூபா வரைக்கும் நாங்கள் வந்து டொனேஷன் பண்ணி இது டெவலப்மெண்ட்டுக்காக கொடுத்துருக்குறோம். இது அமாவாசை வந்து உற்சவம் நடக்குது. பௌர்ணமியில் வந்து ஊஞ்சல் சேவை வந்து செய்கிறோம் சிறப்பாக. இந்த கோயிலுக்கு வந்து பார்த்திங்கன்னா சுயம்பு மாதிரி இந்த கோயிலில் பவர் இருக்குது. இதில் வந்து பார்த்திங்கன்னா நாக சம்பந்தமான பிரச்சனைகள், திருமண தோஷம், இந்த மாதிரி பிரச்சனைகளெல்லாம் வந்து இந்த கோயிலில் வந்து தீருது. இதனால் வந்து மக்களுக்கு வந்து அதிகமான ஒரு இப்போ வந்து ஈர்ப்பு வந்து அதிகமாக இருக்குது. அதனால் ஜனங்கள் வந்து அதிகமாக வந்து சாமி வந்து தரிசனம் பண்ணுறதுக்கு இப்போ வராங்க. அது ரொம்ப சந்தோஷமாக இருக்குது. இதுக்கு மூல காரணம் வந்து நண்பர் முருகன் தான் இதுக்கு வந்து காரணம். அவர் தான் கங்கம்மா வந்து துணை இருப்பாங்க.